నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము మరువం మొక్కని ఏ విధంగా నాటుకుంటే మనకు ప్లాంట్ అనేది గుబురుగా పెరుగుతుంది అనేది తెలుసుకుందాము. మన దగ్గర వెజిటేబుల్ సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయండి. మీకు కావాలంటే కనుక కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అండి, మనము మరువం మొక్కని నర్సరీ నుంచి తెచ్చుకుంటాం కదా, దానికి సాయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా మరువం మొక్కకి వెల్ డ్రైన్డ్ సాయిల్ అనేది ఉండాలి. అలాగే మనం ఏ కంటైనర్ అయితే తీసుకుంటామో ఆ కంటైనర్కి ఎక్కువ హోల్స్ అనేది ఉండాలి. అంటే డ్రైనేజ్ అనేది చాలా ప్రాపర్గా ఉండాలి. మనము వాటర్ వేసినప్పుడు నిల్వ ఉండకుండా చక్కగా వెళ్ళిపోవాలి. ఫస్ట్ మీరు తీసుకున్న కంటైనర్కి హోల్స్ అనేవి ఎక్కువ పెట్టుకుంటారు కదా, ఆ హోల్స్కి ఇలాగండి పెంకులు కానీ లేదంటే ఇవి నా దగ్గర కొబ్బరి చిప్పలు ఉంటే అవి అయితే పెడుతున్నానండి. మీ దగ్గర ఏ ఉంటే గనక అవి అనేవి పెట్టుకోండి. మీరు నర్సరీ నుంచి మరువం ప్లాంట్ని తెచ్చుకుంటారు కదా, వెంటనే ట్రాన్స్ప్లాంట్ అనేది చేయకండి. వాళ్ళు అప్పుడే ట్రాన్స్ప్లాంట్ చేసి తెచ్చుంటారు. అది షాక్ వల్ల కూడా మనం ట్రాన్స్ప్లాంట్ చేయడమే అది చనిపోతూ ఉంటుంది. కాబట్టి ఒక వారం రోజులు మన వాతావరణానికి అలవాటు పడేలాగా చేసి తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. మరువం మొక్కకండి చనిపోవడానికి కారణం మెయిన్ సాయిల్ మిక్స్ అండి, అలాగే వాటర్ ప్రాబ్లము. మనము సాయిల్ మిక్స్లో 60% మీరు ఏ మట్టి అయినా తీసుకోండి, 30% ఇసుక ఉండేలాగా చూసుకోండి, 10% మాత్రమే ఎలాంటి ఎరువైనా సరే పర్వాలేదు తీసుకోండి. మట్టి అనేది ఇసుక శాతము ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలండి. మరువం మొక్కకి ఇసుక నేలల్లో బాగా పెరుగుతుంది. మీరు ముద్ద ముద్దగా ఉన్నటువంటి మట్టి, అలాంటి మట్టి కనుక తీసుకున్నారంటే ప్లాంట్ పెరగకపోవడము, చనిపోవడము జరుగుతూ ఉంటుంది. కంపోస్ట్ కూడా అండి, మీరు మామూలుగా అయితే సమాన భాగాలుగా తీసేసుకొని ఇస్తూ ఉంటారు కదా, అన్ని మొక్కలకి ఇచ్చినట్టు కోకోపీట్ కలపడం ఇలా చేస్తూ ఉంటారు. అలాగా కోకోపీట్ కానీ ఎక్కువ ఎరువు కలపడం కానీ అలాంటి ప్రాబ్లం వల్లే ఈ ప్లాంట్ అనేది మెయిన్గా చనిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు మట్టి, ఇసుక తక్కువ అండి, 10% మాత్రమే కంపోస్ట్ అనేది వేసుకోండి. ఇప్పుడు మనము ప్లాంట్ని తెచ్చుకుంటాం కదా, ప్లాంట్ని కవర్లోంచి తీసిన తర్వాత అండి మట్టి అనేది చెక్ చేసుకోండి. అంటే నర్సరీలో నుంచి మనం తెచ్చుకున్నటువంటి మట్టి ఏదైతే ఉందో అది చెక్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మనము నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నప్పుడు వాటి నుంచి స్నేల్స్, స్లగ్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, వీటి నుంచే వస్తూ ఉంటాయండి. కొంచెము జాగ్రత్తగా ప్లాంట్ పెట్టుకునేటప్పుడు చూసుకొని పెట్టుకోండి. ఈ మరువం మొక్క కొమ్మలతో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి, బాగా బతికిపోతుంది. మెయిన్ వచ్చేసి చెప్పాను కదా ఇంతకుముందు, సాయిల్ మిక్స్ అలాగే వాటర్ అనేది. ఇప్పుడు మనము ఈ ప్లాంట్స్ని కవర్లోంచి తీసాం కదా, మీరు సాయిల్ అనేది చెక్ చేసుకోండి. వాళ్ళు నర్సరీ నుంచి తెచ్చినటువంటి ఆ మట్టి ఏదైతే ఉందో అది గట్టిగా ఉందా లేదంటే మెత్తగా ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ గట్టిగా ఉంది అనుకుంటే ఒక గంట సేపు కానీ 2 గంటల సేపు కానీ నీళ్ళల్లో అనేది పెట్టేసేయండి, మెత్తబడుతుంది కదా, అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయండి. లేదు మట్టి లూజుగా ఉంది అనుకుంటే కనుక డైరెక్ట్గా అనేది పెట్టేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఉండదు.
ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ ఈ కవర్లో తీసింది ఈ మట్టి మాత్రము కొంచెం గుల్లగా ఉందండి, ఎర్ర మట్టి, అందుకనేసి నేను అలాగే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇదైతే చాలా రాయిలాగా చూస్తున్నారు కదా, గట్టిగా ఉంది. కాబట్టి నేను రూట్స్ అనేవి డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా సాయిల్ చుట్టూ ఉన్నటువంటి సాయిల్, అలాగే కొంచెము కింద ఉన్నటువంటి ఈ ఎర్ర మట్టి గట్టిగా ఉన్నది ఏదైతే ఉందో అది అనేది తీసేస్తున్నాను. ఇదైతే కొంచెము మెత్తగానే ఉందండి, కానీ కొంచెం చుట్టూ కొంచెం కనుక మనం తీసేసుకున్నామంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. రూట్స్ చాలా మంది మామూలుగా ఇలాగ మట్టిని తీసుకొచ్చేసి నీళ్ళల్లో పెట్టేసి ఆ రూట్స్తో పెడుతూ ఉంటారు కదా, అలా కూడా చనిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి. తర్వాత అండి మనము ఇప్పుడు పెట్టేసుకున్నాం కదా, సేమ్ సాయిల్తో కవర్ చేసిన తర్వాత 3 రోజులు అనేది సెమీ షేడ్లో పెట్టండి. ఇప్పుడు నేను ఈ ప్లాంట్ తెచ్చి నర్సరీ నుంచి 1 వీక్ అయిందండి. 1 వీక్ నుంచి సెమీ షేడ్లో పెట్టాను. ఇప్పుడు వచ్చి ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను కదా. మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకున్న తర్వాత వెంటనే ఒక 3 రోజులు సెమీ షేడ్లో అని పెట్టండి. వెంటనే డైరెక్ట్గా మీరు సన్లో పెట్టేశారంటే ఏమవుతుందంటే ప్లాంట్ అనేది చనిపోతుంది. కాబట్టి సెమీ షేడ్లో అనేది పెట్టుకోండి. తర్వాత ఒకసారి ఇప్పుడు మనం వాటర్ చేస్తాం కదా, వాటర్ చేసిన తర్వాత మళ్ళీ అండి ఎప్పుడు వాటర్ చేయాలి అంటే టాప్ సాయిల్ అనేది చెక్ చేసుకొని ఎప్పుడైతే మనకు పైన కొద్దిగా డ్రై అయినట్టు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. ఎక్కువ నీళ్లు నిల్వ ఉండడం వల్ల ఈ చెట్టు అనేది కుళ్ళిపోతుంది, అలాగే లోపల లోపలే చనిపోతుందండి. మెయిన్ ఈ మరువం మొక్కకి మట్టి అలాగే డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉండాలి. వాటర్ అనేది టాప్ సాయిల్ చెక్ చేసుకొని మాత్రమే వాటర్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు మనము ఎన్ని వాటర్ పోస్తున్నామో చూసారు కదా. మీరు ఎప్పుడైనా సరే ఏ ప్లాంట్ పెట్టుకున్నా ఒకసారి ఫుల్గా వాటర్ చేసేయండి. మనం వాటర్ చేసిన వెంటనే ఎన్ని నీళ్ళైతే పోసామో అన్నీ కూడా కిందకనేది వెళ్ళిపోవాలి. అప్పుడు మీ డ్రైనేజ్ అనేది చక్కగా ఉందని అర్థము. ఇది ఒకటి అనేది చెక్ చేసుకోండి. ఇలాగ చూసారు కదా, మనం ఎన్ని నీళ్లు పోసామో అన్ని కూడా ఎంత బాగా వెళ్ళిపోయాయో అలాగా వాటర్ అనేది డ్రైనేజ్ అనేది చెక్ చేసుకొని ఈ మరువం మొక్కను పెట్టుకోండి. ఫుల్ సన్లో కాకుండా అలాగే సెమీ షేడ్లో కాకుండా మినిమం 3 నుంచి 4 గంటల ఎండ వస్తే సరిపోతుందండి ఈ మరువం మొక్కకి. తర్వాత అండి మామూలుగా మనం అన్ని మొక్కలకి 15 రోజులకు ఒకసారి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా లిక్విడ్ రూపంలో. అలాగా ఫెర్టిలైజర్స్ కనుక ఇస్తూ ఉన్నామంటే చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ విధంగా ఈజీగా మరువం మొక్కని పెంచేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks అండి.